ఇదిగోండి నల్లేరు కట్ చేసుకుంటున్నాను. సో బాగా పాకిపోయింది. ఇంకా పనప్పుడైతే చాలా కొమ్మలు విరిచేసినాం. సో అవి దానికి తీగలు ఉంటాయి కదా, చుట్టుకున్నాయి, రావట్లేదు ఇంకా అట్లా అని ఇట్లా ఇట్లా పాకుతున్నాయి ఇంకా. సో ఈరోజు మనం నల్లేరు పచ్చడి చేసుకుందాం. చాలా రోజులు అవుతుంది కదా. చూడండి ఎంత పెద్దగా పెరిగినాయో. ఇంకా సరిపోద్ది నాకు. ఇదిగోండి రెండు కట్టలు అయితే సరిపోతాయి మనకి. సో హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా, అన్ని ముక్కలైనాయి అనమాట. మనకి సరిపోతాయి. ఇంకా చక్కగా వీటిని నీళ్ళలో కడిగేసుకొని కొంచెం ఆయిల్ రాసుకోవాలన్నమాట. కొంచెం దురద వస్తుంది చేతులకి, అందుకోసమని చేతులకు ఆయిల్ రాసేసుకొని తుంపేసుకోవాలన్నమాట. వీడియో ఆల్రెడీ నేను స్టార్టింగ్లో పెట్టాను. సో అట్లా తీసుకోవాలి. చిక్కుడు ఎలానే వస్తుంది, లేకపోతే చాకైనా పెట్టి తీసేసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ మాత్రం రుద్దుకోవాలి, లేకపోతే చాలా దురద వస్తుంది అనమాట. కంద కదా దురద వస్తుంది కదా, కొత్తది కంద, అట్లాగే ఇది కూడా దురద వస్తుంది అనమాట. సో ఇది అట్లా చిక్కుడు ఎలా అని తీస్తూ ఉంటే మనకి వస్తాయి అవి. ఈ నల్లేరు పచ్చడి అన్నది మన మోకాళ్ళలో గుజ్జు పెరగడానికి పనికొస్తుంది. మన మంతెన సత్యనారాయణ చెప్పింది కదా, అప్పటి నుంచి నేను ఈ ఆ నల్లేరు చెట్టు కోసం అయితే ఒక సంవత్సరం వెతికినాను, తర్వాత దొరికింది, ఇంట్లో పెట్టేసుకున్నాను తెచ్చేసి. సో ఇట్లా ఇవన్నీ కట్ చేసుకున్నా, అన్ని ముక్కలు అయిపోయినాయి అనమాట. అవన్నీ తీయాలన్నమాట. ఏం లేదు కానీ నార ఉంటే బాగా పీచు పీచు అయిద్ది అనమాట, అందుకోసం తీసేయాలి. లేకపోతే మనకు అట్లా కాదనుకుంటే లేత లేతే తీసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇవి ముదిరిపోయినాయి కదా, అవే తీసుకున్నాను అనమాట. అన్ని ముక్కలైనాయి మనకు. చూసిన చిక్కుడు ముక్కలు, దానిలోకి అన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట, ఒక పది అయితే దాదాపు. ఇంకా టమాటా తీసుకున్నాను. సో కొంచెం అంత చింతపండు, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత, కొన్ని ధనియాలు తీసుకున్నాను పచ్చివి, నువ్వులు అండ్ పల్లీలు అన్నమాట, ఒక స్పూన్ స్పూన్ అనమాట. ఇంకా కొంచెము ఇంకేంటి మినపప్పు తీసుకుంటే సరిపోతుంది. సో ఆ టమాటా అన్నది కట్ చేసి పెట్టేసుకుందాం. అంటే ఇక మనము వేపేటప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇంకా ఆ మంతెన సత్యనారాయణ చెప్పిన దగ్గర నుంచి చెట్టు వెతుకులాడి పెట్టేసి ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఇది పచ్చడి చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు రోజులు తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం సూపర్. చాలా పనిచేసింది నాకు తింటేనే, అందుకోసమని ఫస్ట్లో పెట్టిన పచ్చడి. కానీ అప్పుడు నాకు సరిగ్గా మాట్లాడడం రాదు, తీయడం రాదు, ఇంకా అందుకోసమని ఇవాళ చేస్తున్నాను మళ్ళీ. ఇంకా మధ్యాహ్నం కట్ చేసి పెట్టినాను కానీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. చలి మాత్రం విపరీతంగా ఉంది.
బాగా చలింది కదా, అందుకే లోపల కూర్చున్నాను. డోర్ వేసేసుకొని ఇంకా ఆ పల్లీలని నువ్వులు కొంచెం మినపప్పు తీసుకోలేదు కదా, తీసుకుందాం అంతే. ఇంకా ఫస్ట్ అయితే మినపప్పు వేసుకుందాం. ఇది కూడా ఒక స్పూన్ అనమాట. స్పూన్ అంటే ఈ స్పూన్తో తీసుకుంటా అనమాట నేను ఎప్పుడు. ఇంకొక స్టీల్లో అయినా సేమ్ ఉంటుంది సైజు. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, దోరగా వేపేసుకుందాం మినపప్పు. టేస్ట్ అంతానే మినపప్పుతోనే ఉంటుంది. ఏ చట్నీ చేసినా మినపప్పు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. పక్కకి ధనియాలు వేసేసుకున్నాను, ఏం పర్వాలేదు. సిమ్లో పెట్టేసి చక్కగా వేపేసుకోవచ్చు. చిన్న గరిటె పెట్టినాను కదా, దాంతో చాలా వస్తా. అవి దొరకలేదు, బయట ఉన్నాయి. బయటకు వెళ్తే మాత్రం ఈదురుగాలు బాగా వస్తున్నాయి. ఇంకా పల్లీలు వేసుకున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్కటి చిన్నగా వేపేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి క కదుపుతూనే ఉండాలి, దగ్గరికి చూడండి ఇంకా. సో అట్లా ఏమి వే అది కాదనమాట. నువ్వులు వేసుకున్నాను, అవి కూడా ఒక స్పూన్ అంతానే. చిన్న స్పూన్ అయ్యేసరికి తక్కువ పడిపోయింది చెక్క గరిటె, ప్యాన్ ఖరాబ్ అయిద్దని అట్లా పెట్టినేసి. ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను కలర్ కోసమని పచ్చిమిర్చి తీసుకున్నాను అండి. సో ఇక ఇట్లా వేసింది కదా, కొంచెం ఎండుమిర్చిలు వేసినాను, ఒక మిర్చి ఆపేసిన దాని బదులు. ఇంకా ఇవన్నీ పక్కకు అనేసుకుందాం మెల్లగా, అన్ని పక్కకి అనేస్తే బాగుంటుంది. ఇవి వేగినాయి కదా, అందుకోసమని పక్కకి వేస్తే ఆ పచ్చిమిర్చి వేగుతాయి అనమాట. తీసి వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా ప్రతిదీ తీయడం ఎందుకని చెప్పేసి నేను అన్నీ ఒకేసారి వేసుకున్నాను అనమాట. అట్లా కూడా చక్కగానే వేగుతాయి. కాకపోతే మూకుట్లో అయితేనే ఒక పక్కగా అనొచ్చు. ఇంకా ప్యాన్లో కూడా అట్లా కొంచెం టైం తీసుకొని ఇట్లా మెల్లగానే పక్కకి వేపేసిన వేగుతున్నాయి ఇంకా చూడండి. సో ఒక రెండు అయితే వేగుతాయి. పక్కకి కూడా పల్లీలు, నువ్వులు, పప్పుని, ఎండుమిర్చి కూడా చక్కగా వేగినాయి. అన్నీ ఒకసారి కలిపేసి వేగేసుకున్నాక చింతపండు వేసేద్దాం. కొంచెం నార ఉంది కదా, ఆ నార తీసేసి వేపితే సరిపోతుంది అనమాట. చింతపండు కూడా నూనెలో వేపాలి ఇంకా అట్లా. సో అప్పుడు నేను రోట్లో నూరి పచ్చడి చేసినాను. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం. రోట్లో నూరంత అది లేదు ఇప్పుడు, బయట మనకు వెళ్తే కోతులు అనమాట. సో అన్నీ వేగినాయి కదా, అవి వేసేసుకున్నాం. ఒక పల్లి గింజ బయట పడింది చూడండి, బౌల్లో తీసుకున్నాను. ఆయిల్ పడుతుంది అనమాట. ఆయిల్ అందుకే చిన్నగా తీసి ఆ పక్కకి క్లాత్తో తుడిచేసి మళ్ళీ స్టవ్ మీద పెడతాం కదా. ఇప్పుడు ఆ నూనె సరిపోతుంది మనకి. ఆ నల్లరి కాడలు వేసుకున్నా. నాకు ఒక కాడ కాడ వచ్చింది చూడండి, అది ఏమంటారు కానీ ఈక నల్లేది. సో ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాను, సరిపోతుంది అంతే. ఒక్కటి టమాటా చాలా, ఎక్కువ వేసుకోవద్దు, సో టేస్ట్ కోసం అనమాట. ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఏం అక్కర్లేదు.
కొంచెం ఒక పీంచంత పసుపు వేసుకోవాలి. వేసుకుంటేనే కలర్ వస్తుంది కదా, అట్లా మన ఇష్టం అది, అంతే. వేసుకుంటే వేసుకోవచ్చు, వేయాలని ఏం లేదు, వేసినాను అంతే. ఇంకా కొంచెం అవి ఏం చేయాలంటే అట్లా ఉడకనివ్వాలన్నమాట. నెమ్మదిగా ఉడికితే లోపలన్నీ మగ్గాలి, అందుకోసమని మూత పెట్టేసినాను నేను. ఇంకా మగ్గితే ఈ లోపు మనం ఏం చేద్దామంటే ఇవి మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇంకా ఆయిల్ చూడండి ఎట్లా వచ్చేసిందో. అవి దాన్ని కొంచెం దానిలోకి సరిపోను సాల్ట్ వేసుకున్నా, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు కానీ అందుకోసమని నేను కొంచెం వేసిన జీలకర్ర వేసినాను. ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి అండ్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఇంకా మేము తినట్లేదు అని చెప్పేసి వేయలేదు, మిక్సీ పట్టేసుకున్న వాటిని. ఇంకా ఒక్కసారి అట్లా రుబ్బేసినాను చూడండి, ఒక్కసారి తిప్పినాను. మళ్ళీ అవి కాడలన్నీ వేసి అవి కూడా ఉడికిపోయినాయి కదా. ఒక పచ్చిమిర్చి ఉంది చూడండి అందులో, ఇంకా కలర్ మారుతుంది అనమాట. ఉడికింది మనకు తెలుస్తుంది వేపుతూ ఉంటే. సో అవి కూడా వేసేసి ఒక్కసారి మళ్ళీ కొంచెం మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఉన్న నువ్వు గింజలు ఇట్లా ఆగినాయి కదా, అందుకోసం నేను వాటర్ వేసి తీసుకొని అవి ఆ చట్నీలో వేస్తాను అనమాట. వేస్తే అట్లా మెత్తగా అయింది. మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం అట్లా పీచు పీచు ఉంటుంది అనమాట పచ్చడి అన్నది, అందుకోసమే ఆ పీచు అంతా తీసేయాలన్నమాట. ఉప్పు అది సరిపోయింది కరెక్ట్గానే. మళ్ళీ ఇంకా అదే ప్యాన్ పెట్టేసుకున్నాను తాలింపు కోసము. తాలింపు గింజలు వేస్తే సరిపోతుంది, ఏం అక్కర్లేదు. ఇంకా మనకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి తాలింపు గింజలు. వెల్లుల్లిను ఉల్లి తిని ఉల్లి ఉల్లిపాయను వెల్లుల్లి తిని వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. నేను వేయట్లేదు ఎందుకంటే తినట్లేదు కాబట్టి. దీంట్లో కూడా కొంచెము వెల్లుల్లి అనేది పొట్టుతో వేసుకుంటే తాలింపుకు బాగుంటుంది అనమాట. సో దాంట్లోకి ఎక్కువైంది కదా తాలింపు పెట్టినామనుకో ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అందుకోసమని నేను ఈ బౌల్లోకి తీసుకున్నా. చక్కగా మాకు లేచిపోద్ది ఇప్పుడు ఇంకా వేడి వేడి అన్నంలోకి. ఇంకా అంతే, ఇంకా పొద్దుటికి కూడా ఉంటుందో ఉండదో అంత బాగుంటుంది అనమాట పచ్చడి. సో తాలింపు కూడా వేగింది, అందులో పెట్టేసి పోసేసుకున్నాం చక్కగా. చూసిందా అంత అయింది పచ్చడి. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.